హాయ్ అండి, welcome back to our channel Usha daily family vlogs. మా హస్బెండ్ అయితే వాటర్ మెలన్ తీసుకొచ్చారు. ఇంకా దీంతో ఏం చేద్దామని మా అబ్బాయిని అడుగుతున్నాను, చూసేయండి.
లకమ్మ, వాటర్ మెలన్తో జ్యూస్ కావాలా, ఐస్ క్రీమ్ కావాలా? ఐసియా చేసేద్దామా? డన్ చేయి మరి, మమ్మీకి ముద్దిచ్చే. ఒక డన్ చెప్పు, అక్కడ డన్ చెప్పు, డన్.
ఇంకైతే ఇలా మా లియన్స్ని అడిగితే ఇంకా WatermelonIceCream కావాలి మమ్మీ అని అడిగాడు. ఇంకెందుకు, ఇంకా మనం ఎప్పుడు బయట కొనిచ్చే కంటే అప్పుడప్పుడు ఇలా మనం ఇంట్లో మన చేతులతో ట్రై చేసి ఐస్ క్రీమ్స్ కానీ ఏదైనా సరే ఇస్తే హైజీనిక్గా ఉంటుంది, ఇంకా వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. మనం మన చేతులతో చేసి ఇచ్చామని మనకు కూడా హ్యాపీనెస్ ఉంటుంది కదండి. ఇంకా వాటర్ మెలన్ అయితే రెండు ముక్కలు ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అది మొత్తం ఇంక ఇలా మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత 3 స్పూన్ల పంచదార వేసుకున్నాను. కొంచెం వాటర్ మెలన్ చప్పగా ఉంది అందుకని. ఇంకా కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకొని రోజ్ సిరప్ కూడా కొద్దిగా వేసుకున్నాను. ఈ ఫ్రెష్ క్రీమ్ ఇంట్లో లేదు, ఇంకా మా ఆయన అప్పటికప్పుడు బ్లింకిట్లో ఆర్డర్ పెట్టారు. ఇంకా 3 అన్నీ వేసేసాక ఇంకా ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఆ లిక్విడ్ని ఇలా మౌల్స్లోకి, ఐస్ మౌల్స్లోకి ఇలా మొత్తం అన్నీ ఫిల్ చేసుకున్నాను. ఇంకా ఐస్ మౌల్స్ మొత్తం ఫిల్ అయ్యాక ఇంకా మిగిలిన లిక్విడ్ని ఇంకా వాటర్ మిలన్ ఇందాక ఎలాగో మధ్య లోపల గుజ్జు తీసేసుకొని ఆ వాటర్ మిలన్ పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇంకా అందులో కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా ఇలా ఇవన్నిటికి ఇలా క్యాప్స్ పెట్టేసుకొని ఇంకా తర్వాత ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇది నేను ముందు రోజు ఈవినింగ్ 5 o'clock అలా స్టార్ట్ చేశాను కదా. ఇంకా బాబుతో అయితే వీడియో ఉంటుంది. ఇంకా అప్పటికప్పుడు వాడికి ఇచ్చానంటే ఇప్పుడు అప్పుడే కావాలంటాడు, కోల్డ్ చేసేస్తుంది. నైట్ 10 o'clock అయితే నాకు ఫ్రీజ్ అయిపోయింది. ఇంకా వాడు చూసారంటే కావాలంటాను. ఇంకా నెక్స్ట్ డే రోజు కంటిన్యూ చేశానండి వీడియో. ఇంకా ఇలా తీసేసి ఫ్రీజ్ అయిపోయి ఇంకా ఒక 5 minutes ఇలా వాటర్లో ఇలా అనేసాక ఇంకా ఇలా తీస్తే ఎంత చక్కగా వచ్చిందో. వాటర్ మిలన్ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా కట్ అయ్యింది. ఇంకా మా అబ్బాయికి ఇప్పుడు ఇస్తాను, మీరే చూడండి వాడికి నచ్చుతుందో ఎలా అంటాడో.
లకమ్మ, WatermelonIceCream taste చెయ్యి, ఎలా ఉంది చూడు. బాగుందా చెప్పు, బాగుందా చెప్పు మరి. బాగుంది, సూపర్. అలా చెప్పు, super. Bye bye.
Bye bye.
Super, bye bye.
మా అబ్బాయికి నచ్చేసిందంటే ఇంకా నేను కూడా ట్రై చేసేస్తాను. నిజంగా చాలా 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 బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.